తెలివిగల చీమ మరియు బాధలో ఉన్న పిచ్చుక. బ్లూల్యాండ్ అడవిలో ఒక అందమైన సూర్యోదయం. ఒక చీమ తలమీద ఒక శనగ గింజని పెట్టుకుని తన ఇంటివైపుకి బయల్దేరింది.
అతి కష్టం మీద ఈ రోజు నాకు ఒక గింజ దొరికింది. కానీ ఏం పర్వాలేదు, కొద్ది రోజులు ఆహారం కోసం వెతికే అవసరం ఉండదు.
అప్పుడే రాము ఏనుగు ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ అక్కడికొచ్చింది.
వాహ్! ఈ రోజు వాతావరణం ఎంత బాగుందో! మజా వస్తోంది.
ఏనుగు చీమని చూడగానే తన దగ్గర ఉన్న శనగ గింజను తీసుకుని దాని తొండంతో నోట్లో పెట్టుకుంది.
అయ్యో! నువ్వు అలా ఎందుకు చేసావ్?
ఒక గింజే కదా, అది తిన్నంత మాత్రాన నీ ఆకలేమైనా తీరుతుందా ఏంటి?
ఆ ఒక్క గింజ నాకు ఎన్ని రోజులు ఆహారం అయ్యేదో నీకేం తెలుసు? ఎంత కష్టపడి నేను దాన్ని తీసుకొచ్చానో ఏం తెలుసు నీకు?
దాన్ని మొయ్యడానికి నువ్వు చాలా కష్టపడుతున్నావు కదా, అందుకే నేను దాన్ని తినేశాను. ఇంక నువ్వు ప్రశాంతంగా మీ ఇంటికి వెళ్ళొచ్చు.
ఈ మాట విని ఏమీ చెయ్యలేక చీమ పళ్ళు నూరుతూ ఉండిపోయింది. ఏనుగు నవ్వుతూ అక్కడ్నుండి వెళ్ళిపోయింది.